వినూత్న కథలు. మాయావి మరియు పాపన్న. పాతకాలంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పాపన్న అనే అమాయకుడు ఉండేవాడు. పాపన్నకు ఏమీ తెలియదు, కానీ అతని హృదయం స్వచ్ఛమైనదిగా ఉండేది. గ్రామానికి బయట అడవిలో మాయావి అనే జ్యోతిష్కుడు ఉండేవాడు. మాయావి ప్రజలను మోసం చేసి వారి దగ్గర డబ్బు తీసుకొని తప్పించుకునేవాడు. ఒకరోజు పాపన్న ఆ మాయావిని కలిశాడు. ఓ పాపన్న, నీకు అదృష్టం ఉండాలంటే నా దగ్గర ఒక రహస్యమైన మంత్రం ఉంది.
ఎప్పుడు పోయిండే?
దాన్ని నువ్వు తెలుసుకోవాలి. కానీ దానికి సరిపడా బంగారం నాకు ఇవ్వాలి అని అన్నాడు. పాపన్న తనకు తెలిసిన అన్నీ చెప్పేసి తన బంగారు చెవిపోగులను మాయావికి ఇచ్చాడు. మాయావి నవ్వుకుంటూ ఒక అర్థం లేని మంత్రాన్ని చెప్పి పంపించేశాడు. అదే రోజు పాపన్న దారి మధ్య ఒక పురాతన బిందెని చూసి దానిని ఇంటికి తీసుకు వెళ్ళాడు. ఆ బిందెల్లో అసలు ఆ గ్రామ రాజు కోసం దాచిన బంగారం ఉంది. పాపన్న ఆ బంగారు నిధిని చూసి ఆశ్చర్యపోయి అది తన ఇంటిలో పెట్టేసుకున్నాడు. ఇంకో రోజు పాపన్న అమాయకంగా మాయావిని కలిసి, నీ మంత్రం వల్ల నాకు పెద్ద బంగారం నిధి దొరికింది అని చెప్పాడు. ఇది విన్న మాయావి ఆశతో ఆ బంగారాన్ని ఎలాగైనా సంపాదించాలి అని పన్నాగం పన్ని పాపన్న వెంట ఇంటికి వెళ్ళి ఆ బంగారు నిధిని సొంతం చేసుకోవాలని ఒక కుట్ర పన్నాడు.
ఎప్పుడు పోయిండే?
అప్పుడు మాయావి, ఓ పాపన్న, నీ దగ్గర ఉన్న నిధి దగ్గరికి నన్ను తీసుకెళ్ళు, దానిని రెట్టింపు చేసి నీకు ఇస్తాను అని చెప్పాడు. పాపన్నకు అతని యొక్క వ్యూహం అర్థమయ్యింది. అతనిని ఏ విధంగానైనా పోలీసులకు పట్టించాలి, అతని యొక్క మాయలను ప్రజలకు చెప్పించి అతనిని బందీ చేయించాలని అనుకున్నాడు. పోలీసులకు సమాచారాన్ని అందించాడు. మాయావి దొంగతనానికి అతను శిక్ష అనుభవిస్తుండగా పాపన్న తన అమాయకత్వాన్ని వదిలి తెలివిగా వ్యవహరించడం నేర్చుకున్నాడు. ఈ కథ వలన మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, అమాయకత్వం మంచిదే, కానీ తెలివితో నడవడం అత్యంత అవసరం.
ఈ వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు కదా.